నమస్కారం, NSTV న్యూస్కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వరుస పండగల నేపథ్యంలో షాపింగ్ మాల్కు విచ్చేసిన ప్రజలు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కడపలోని సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో చిన్నపిల్లలు మొదలుకొని అన్ని వయసుల సరిపడా దుస్తులు అందుబాటులో ఉన్నాయన్నారు. బయట మార్కెట్తో పోలిస్తే ధరలు కూడా తక్కువగా ఉన్నాయన్నారు. వందలాది డిజైన్లు, వెరైటీలకు నిలయమైన సౌత్ ఇండియా షాపింగ్ మాల్కు వచ్చి షాపింగ్ చేయడం సంతోషదాయకంగా ఉందన్నారు. షాపింగ్ మాల్ యాజమాన్యం ఎప్పటికప్పుడు ప్రజలకు నచ్చే వస్త్రాలను అందుబాటులో ఉంచడం జరుగుతోందని, ముఖ్యంగా ఇటీవల కిలోలో సేల్ విధానం అమలు చేయడం ప్రజలను ఆకట్టుకుందన్నారు.
ఆయన ఫోన్ అంటున్నాడు. ఎవరన్నా పిలుచుకొస్తా అన్నారు కదా.
అక్కడ వస్తుంది.
మొబైల్ నెంబర్ చెప్పండి మేడం, మొబైల్ నెంబర్ చెప్పండి.
ఇలా వస్తే వెరైటీ వస్తుంది. శారీ మొత్తం కూడా వస్తుంది మీకు. శారీ కంప్లీట్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ కామన్ మ్యాచింగ్ వస్తుంది. ఇలా ఒక డిజైన్ ఒక వెరైటీ. ఇవన్నీ క్యాటలాగ్ పీస్ వస్తాయి. వన్ వన్ పీస్ వస్తాయి మనకి. వన్ క్యాటలాగ్ పీస్ వస్తాయి. ఇదంతా ఫోటోగ్రఫీ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వస్తుంది. బ్లౌజ్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ వస్తుంది బ్లౌజ్. దీంట్లో లైట్ కలర్స్ కావాలి, లైట్ కలర్స్ వస్తాయి. వెరైటీ కూడా చాలా బాగుంది. కలర్స్ తీసి వస్తాయి వీటిలో. క్వాలిటీ శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. శారీ నాకు డిజైన్ కొత్త మోడల్ వస్తుంది. కంప్లీట్ ఆల్ ఓవర్ వస్తుంది. మా ఒకసారి శారీ తీసుకోండి.
ఇలా చూడండి మేడం.
కాటన్ ప్యాంట్ వస్తుంది. ఇంకా డిజైన్ కింద వస్తుంది. లైట్ శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. పళ్ళు అది కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది.
ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ మీకు గ్రీనే వస్తుంది.
ఆఫర్లో ఉంది. 8,150, 6,095 పడుతుంది. ఫస్ట్ ఇది అమ్ముతుంది. బుధం వేస్తుంది. అలా బుధం వేస్తే అమ్ముతుంది. ఇది కూడా ప్యాటర్న్ బాగుంటుంది. మామూలుగా అయితే లేటెస్ట్ ఇది చాలా ప్యాటర్న్ వెరైటీ ఉంది. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. మనకి ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది. మనకి అప్పటికి మెయిన్ కూడా వస్తుంది.
మేడం.
నా ప్రైస్ మీకు 6,000 చీర 5,000 పడుతుంది. ఇది కూడా ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది. వెరైటీ శారీ లైట్ వెయిట్ వస్తుంది. క్వాలిటీ మెత్తనే వస్తుంది. వర్క్ వచ్చింది మాత్రం శారీ అయితే వచ్చింది డిజైన్. మళ్ళీ ఫ్లవర్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది ప్యాటర్న్ ఇది.
ఇక్కడ ఆఫర్.
ఇక్కడ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో శారీస్ చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకోటి వచ్చేసి డైలీ వేర్ శారీస్ నుంచి పట్టు శారీస్ వరకు మొత్తం చాలా బాగున్నాయి ఐటమ్స్. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు వచ్చేసి వరలక్ష్మి వ్రతానికి కేజీ సేలు అండ్ రాఖీ పండగకి చాలా బాగున్నాయి. సేల్ అయితే చాలా బాగుంది. కస్టమర్స్ కూడా చాలా బాగున్నారు. మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కడపలో ఇక్కడ పన్నాంచి మొత్తం ఇంకా మనం ఎక్కడికి వెళ్ళకుండా మొత్తం ఆల్ వెరైటీస్ ఇక్కడే తీసుకుంటున్నాం. చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు ఇక్కడే ఉంటాయి. అయితే క్వాలిటీ గురించి వస్తే మాత్రం చాలా.